హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను meeshoలో కొన్ని సారీస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి ఎలా ఉన్నాయి ఏంటని మీతో ఆ రివ్యూస్ షేర్ చేద్దామని వీడియో అయితే చేస్తున్నాను. 1st saree అయితే ఇదండి. చూడండి, నిజంగా కలర్ కాంబినేషన్ కానీ ఈ డిజైన్ కానీ ఎంత బాగుందో దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చూస్తున్నారా, చాలా బాగుంది నిజంగా. నిజంగా పట్టు శారీలానే ఉంది. కాస్ట్ కూడా తక్కువేనండి. కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో నిజంగా పట్టు శారీలానే ఉంది సేమ్. చూస్తున్నారు కదా, శారీ కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. దీని బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ పీస్ ఈ కలరే ఇచ్చాడనమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఓపెన్ అయితే చేసి చూపిస్తాను మీకు. శారీ మొత్తం కూడా ఎలా ఉందో చూసేయండి. కలర్ అయితే ఆసమ్ అని చెప్పచ్చండి. కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా కరెక్ట్గా ఉంది. నిజంగా పింక్ బ్లూ అంటే కాంబినేషన్ అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఫుల్గా అయితే చూసేయండి. బ్లౌజ్ అయితే ఇదండి. చిన్న చిన్న మనకి చిన్న చిన్న డిజైన్స్ అయితే బ్లౌజ్ మొత్తం వచ్చేయండి. ఇది హ్యాండ్స్ అండి. నేనైతే బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను. నిజంగా బ్లౌజ్ కూడా చాలా బాగుంది నిజంగా. చూస్తున్నారు కదా. ఓకే అండి, మీకు ఈ సారీ ఎలా ఉన్నదో కూడా నేను కట్టుకొని చూపిస్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
శారీ అయితే ఇదండి, చూస్తున్నారు కదా. ఇది సేమ్ కంచిపట్టు శారీలానే కనిపిస్తుంది. మనం కట్టుకుంటే నిజంగా ఆసం చాలా బాగా కనిపిస్తుంది. దీని కలర్ వచ్చేసి ఇదండి, గ్రీను. ఇదైతే వైలెట్, థిక్ వైలెట్ ఉంటుంది కదండి, ఆ వైలెట్ కలర్. కానీ మనకి వీడియోలో బ్లూ కలర్లా, నావీ బ్లూలా కనిపిస్తుంది, కానీ ఇది వైలెట్ కలర్ అండి. నిజంగా చూసారా చాలా బాగుంది, చూసారు కదా. ఓకే, మీకు ఫుల్గా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్, నిజంగా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. మనం గుచ్చు ఉండదని భయం కూడా ఉండదు. చాలా స్మూత్గా, చాలా ఎక్కడికి వెళ్ళినా మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ సారీ అయితే. ఈ సారీ అయితే బొంగ అలాంటివి ఏమీ రావన్నమాట. మనం ఈజీగా కుర్చీలు అయితే పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఫుల్గా చూపిస్తున్నాను. ఇందులో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి, మీకు నచ్చింది అయితే తీసుకోవచ్చు. ఇదైతే బ్లౌజ్ అండి, ఇప్పుడు చూపించిన సారీ బ్లౌజు. ఇది కూడా చిన్న చిన్న డిజైన్స్ వచ్చింది. ఇది కూడా మన సారీ బోర్డర్ కలర్ అయితే ఇచ్చారు. నేను ఎలా సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. నేను ఈ సారీకి ఇప్పుడు కట్టుకొని చూపిస్తాను ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సారీ అండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి సిల్క్ అనమాట. నిజంగా చాలా సాఫ్ట్గా ఉంది. నిజంగా చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ సారీ అనమాట. నిజంగా చాలా బాగుంది. మనం సారీలా వేర్ చేయొచ్చు, లెహంగాలా వేర్ స్టిచ్ చేయించుకోవచ్చు. మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా దీన్ని కుట్టించుకోవచ్చు అనమాట. నిజంగా చూసారా ఎంత బాగుందో. ఈ కలర్ కూడా చాలా బాగుంది, స్కై బ్లూ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చిందండి, బ్లాక్ కలర్ వచ్చిందనమాట. నేను అది స్టిచ్చింగ్కి అయితే ఇచ్చాను, ఇప్పుడైతే నా దగ్గర అయితే లేదు. బ్లాక్ కూడా దీని మీద కాంబినేషన్ అయితే బాగానే ఉంటుంది. బ్లాక్ కాకపోయినా మీ దగ్గర సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏది వేసుకున్నా దీనికి మ్యాచ్ అవుతుంది అనమాట. కాకపోతే సిల్వర్ అయితే బెస్ట్ అని నేను చెప్తాను. సిల్వర్ కలర్ బ్లౌజ్ తీసుకొని క్లాత్ తీసుకొని కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది నిజంగా. చూసారు కదా. సరే, నేను ఈ సారీ కూడా కట్టుకొని వచ్చి మీకు చూపిస్తాను. ఈ సారీ కూడా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, ఓకేనా.